భారత్ మాతా కీ జై. రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిలో ముప్పై మంది భారతీయులు చనిపోయారు. ఈ దాడి కేవలం హిందువులను ఆధారంగా చేసుకుని చేశారు. జైషే మొహమ్మద్ ఈ దాడి వెనకాల ఉంది అని అనుమానిస్తున్నారు. అలాగే pakistan ఆర్మీ కూడా ఈ దాడికి కావాల్సిన వెపన్స్ సరఫరా చేసింది అని సమాచారం. మన దేశ ప్రధాని నరేంద్ర modi గారు జమ్మూలో చనిపోయిన ప్రతి ఒక్క ప్రాణంకి బదులు తీర్చుకుంటాము అని ప్రతిజ్ఞ చేశారు. ఒకవేళ India కి మరియు పాకిస్తాన్కి యుద్ధం వస్తే India గెలుస్తుంది అని అందరికీ తెలుసు. మనం ఈ వీడియోలో Indian Army versus Pakistan Army గురించి తెలుసుకుందాం. మొదటగా సైనికుల సంఖ్య తీసుకుంటే భారత ఆర్మీ దగ్గర సుమారు పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల యాక్టివ్ సైనికులతో ప్రపంచంలో రెండో అతిపెద్ద యాక్టివ్ ఫోర్స్గా ఉంది. pakistan ఆర్మీ కేవలం ఆరు పాయింట్ ఐదు లక్షల యాక్టివ్ సైనికులతో పన్నెండవ స్థానంలో ఉంది. భారత్ దగ్గర సుమారు యాభై ఒక్క లక్షల మంది రిజర్వ్ ఫోర్సు కలిగి ఉంది. కానీ pakistan దగ్గర మాత్రం కేవలం పన్నెండు లక్షలు మంది మాత్రమే ఉంది. ముందుగా మనం ఎయిర్ ఫోర్స్ గురించి తెలుసుకుందాం. భారత్ వాయుసేన దగ్గర రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్స్ ఉంటే pakistan దగ్గర ఒక వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్స్ మేట్రేన్ ఉన్నాయి. వాటిలో భారత్ దగ్గర ఫైటర్ జెట్ ఐదు వందల పదమూడు, యుద్ధ విమానాలు నూట ముప్పై, ట్రైనర్స్ మూడు వందల యాభై ఒక్క, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ రెండు వందల డెబ్బై, హెలికాప్టర్లు ఎనిమిది వందల తొంభై తొమ్మిది, ఫైటర్ హెలికాప్టర్లు ఎనభై ఉన్నాయి. Indian Army దగ్గర మొత్తం నాలుగు వేల రెండు వందల ఒకటి యుద్ధ ట్యాంకులు ఉంటే pakistan దగ్గర రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు మాత్రమే ఉన్నాయి. India దగ్గర ఆర్మోర్డ్ వెహికల్స్ ఒకటి నాలుగు ఎనిమిది ఐదు తొమ్మిది నాలుగు ఉంటే pakistan దగ్గర కేవలం పదిహేడు వేల ఐదు వందల పదహారు మాత్రమే ఉంది. India దగ్గర సెల్ఫ్ ప్రొపెల్డ్ ఆర్టిలరీ ఒక వంద, టోడ్ ఆర్టిలరీ మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, మొబైల్ రాకెట్ ప్రొజెక్టర్స్ రెండు వందల తొంభై నాలుగు ఉన్నాయి. pakistan navy కంటే ఇండియన్ navy చాలా స్ట్రాంగ్. ఇండియన్ navy ని కింగ్ ఆఫ్ India ఓషన్ అని అంటారు. యుద్ధం వస్తే ఇండియన్ navy చేతిలో pakistan చచ్చిపోతుంది. భారత నౌకాదళం pakistan నౌకాదళంతో పోలిస్తే ఎంతో పెద్దది. భారత్ వద్ద మొత్తం రెండు వందల తొంభై మూడు నౌకలు ఉన్నాయి మరియు ప్రపంచంలో ఆరవ స్థానంలో ఉంది. pakistan వద్ద నూట ఇరవై ఒక్క నౌకలు మాత్రమే ఉండగా అది ఇరవై ఏడవ స్థానంలో ఉంది.
భారత్ వద్ద రెండు ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్లు ఉన్నాయి, కానీ pakistan వద్ద ఒక్కటీ లేదు. రెండు దేశాల్లోనూ హెలికాప్టర్ క్యారియర్లు లేవు. భారత్కి Submarines ఎక్కువగా ఉన్నాయి, పద్దెనిమిది వర్సెస్ ఎనిమిది, మరియు డిస్ట్రాయర్లు మరింతగా ఉన్నాయి, పదమూడు వర్సెస్ సున్నా. అదేవిధంగా భారత్కి ఫ్రిగేట్లు పద్నాలుగు వర్సెస్ తొమ్మిది, కార్వెట్లు పద్దెనిమిది వర్సెస్ తొమ్మిది, పెట్రోల్ వెసల్స్ నూట ముప్పై ఐదు వర్సెస్ అరవై తొమ్మిది కూడా ఎక్కువగా ఉన్నాయి. pakistan వద్ద మూడు మైన్ వార్ఫేర్ నౌకలు ఉన్నాయి, కానీ భారత్ వద్ద అలాంటివి లేవు. ఇవి ఫ్రెండ్స్ ఇండియా vs pakistan దగ్గర ఉన్న ఆర్మ్డ్ వెహికల్స్ డీటెయిల్స్. యుద్ధం అంటూ వస్తే విజయం మాత్రం ఇండియాదే. pakistan కా బాప్ India. జై భారత్, జై హింద్.